వేసవి ఆఖరున ప్రేక్షకులను పలకరించాలని ఫిక్స్ అయిపోయారు కమల్‌హాసన్. విక్రమ్ సినిమాతో సరికొత్త సెంటిమెంట్ అలవర్చుకున్నారు యూనివర్సల్ స్టార్. సేమ్ సీన్ ని నెక్స్ట్ ఇయర్ కూడా ఇంప్లిమెంట్ చేయాలని ప్లాన్ లో ఉన్నారు. వేసవి ఎండలు కాస్త చల్లబడ్డాక ఆడియన్స్ ని థియేటర్స్ కు రప్పిస్తే అంతా కూల్ కూల్ గా ఉంటుందని ఫిక్స్ అయ్యారు కమల్‌హాసన్.
కమల్ హాసన్ కి రీసెంట్ టైమ్స్ లో సూపర్ డూపర్ హిట్ ఇచ్చిన సినిమా విక్రమ్. పదా చూసుకుందాం అంటూ లోకేష్ తో కమల్ చేసిన సాహసం box office దగ్గర మెప్పించింది. Universal star is back with his charisma అంటూ ఆడియన్స్ అప్లాజ్ అందుకుంది. సీక్వెల్ ప్లానింగ్ లో ఉన్నా అంతకన్నా ముందు కమల్ సినిమాలు చాలానే లైన్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో విక్రమ్తో ప్రేక్షకులను పలకరించి లాస్ట్ ఇయర్ చిన్న గ్యాప్ తీసుకున్నారు కమల్. ఈ ఏడాది కల్కి, ఇండియన్ టూతో బ్యాక్ టు బ్యాక్ ప్రేక్షకులను కూల్ చేయాలని ఫిక్స్ అయిపోయారు. వేసవి ప్రతాపం తగ్గుతున్న సమయంలో థియేటర్స్ లో సందడి చేస్తే ఆ కిక్కే వేరప్ప అన్నది కమల్ ఈ మధ్య మళ్లీ మళ్లీ వాడుతున్న మాట. ఈ సెంటిమెంట్ ని నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ చేయాలనే ఆలోచనలో ఉన్నారు లోకనాయకుడు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఆయన మాటకు మణిరత్నం సాయం కూడా తోడవుతోంది. దుల్కర్, జయం రవి, శింబు కీ రోల్స్ తో చేస్తున్న థగ్ లైఫ్ ని వచ్చే ఏడాది మే ఎండింగ్ లో గానీ జూన్ లో గానీ విడుదల చేయాలనుకుంటున్నారట. దీన్ని బట్టి ఇకపై వరుస సినిమాలతో సమ్మర్లో సందడి చేయాలని లోకనాయకుడు ఫిక్స్ అయిపోయారనే విషయం స్పష్టంగా అర్థమవుతోంది.